ఇది మాతో ఉంచమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. కూడి వచ్చిన చిన్నలకి పెద్దలకి అందరికీ మా నిండు వందనాలండి. దేవుని సన్నిధిలో ఇప్పటి వరకు మనం ఎన్నో వాక్యాలు వింటా ఉన్నాం. పోయిన వారం రెండు వారాలుగా దేని గురించి వింటున్నామండి? స్త్రీ స్త్రీ ద్రాక్ష వల్లి. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన లో మనం చూసాం కదా, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. స్త్రీలమైన మనం ఎలా ఉండాలంట? ఫలించే ద్రాక్షవల్లులుగా ఉండాలి. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరము కూడా ఎలా ఉండాలని ఆశపడతామంట? ఫలించే వారిగా ఉండాలని, అభివృద్ధి పొందాలని, నేను ఆశీర్వదించబడాలి, నేను దీవించబడాలి, నేను బాగుపడాలని కోరుకుంటాం. అట్లాగే దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి స్త్రీలు ఎలా ఉండాలంట? ఫలించే ద్రాక్షవల్లిగా ఉండాలి. మనం పెట్టిన మొక్క అయినా, మనం వేసిన పంట అయినా, పైరి పైరైనా ఫలించిపోతే మనకేం కలిగిద్దంట? బాధ కలిగిద్ది, దుఃఖం వచ్చిద్ది, వేదన వచ్చిద్ది. నువ్వు వేసిన పంటలో నీకు నష్టం వస్తేనే నీవు అంతగా బాధపడినప్పుడు నిన్ను నిర్మించిన దేవుడు, నిన్ను స్థాపించిన దేవుడు, నిన్ను పోషించే దేవుడు, నిన్ను ఏర్పాటు చేసిన దేవుడు నువ్వు ఫలించకపోతే బాధపడతాడా, సంతోషపడతారండి? బాధపడతారు. అలాగే దేవుని బిడ్డలమైన మనం, స్త్రీలమైన మనము ఫలించే వారముగా మనమందరం ఉందుముగాక. అలాగే రాత్రికాల సమయంలో కుటుంబాల్లో సమస్యలు ఎందుకు వస్తాయి? ఈరోజు మనం వినబోతున్న వాక్యం ఏంటంట, కుటుంబాల్లో సమస్యలు ఎందుకు వస్తాయి? బైబిల్లో కూడా ఎన్నో భక్తి గల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల్లో కూడా ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో చిక్కులు వచ్చినాయి, ఎన్నో శోధనలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి. భక్తి కలిగిన వారి కుటుంబాల్లోనే అన్ని సమస్యలు వస్తే, భక్తి లేని మన కుటుంబాల్లో కూడా ఎన్నో సమస్యలు కదండి, ఎన్నో శ్రమలు, శోధనలు. దేవుణ్ణి అనుసరిస్తున్న నీకే ఈ బాధ, నీకే ఈ కష్టమా అని సూటిపోటి మాటలు మందిరానికి వస్తుంటాయి కదా. దేవుని సన్నిధిలో అసలు ఎందుకు వస్తాయి సమస్యలు, ఎందుకు వస్తాయి అని ఆలోచన చేసినట్లయితే వారిలో ఉండకూడని బుద్ధిహీనతలు, వారిలో ఉండకూడని లక్షణాలు వల్ల కుటుంబంలో ఏమొస్తాయి అంట? సమస్యలు వస్తాయి. మనం ఉండాల్సినట్టుగా ఉండకుండా ఉండకూడని నట్లుగా మనం ప్రవర్తించినప్పుడు మన కుటుంబాల్లో ఏమొస్తాయి అంట?
సమస్యలు వస్తాయి. మనలో ఉన్న బలహీనత, మనలో ఉన్న బుద్ధిహీనత వల్లే మన కుటుంబాల్లో సమస్యలు. మనం నడుచుకునే మార్గం సరిగ్గా లేకపోతేనే కుటుంబంలో సమస్యలు, వంకర మార్గాలు, మనకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించటం వల్ల కుటుంబంలో గలిబిలులు, గొడవలు, సులువుగా చిక్కులు పెట్టే దుష్టుడు, ఇవన్నిటి వల్ల కుటుంబంలో ఏం వస్తున్నాయి అంట? సమస్యలు వస్తున్నాయి. ఎవరిని బట్టి ఇదంతా సమస్యలు? మన వల్లే, మన బుద్ధిహీనతే. ఈ లైవ్ వీక్షిస్తున్న మీరైనా, దేవుని సన్నిధికి వచ్చిన మీరైనా, మనం ఉండకూడని లక్షణాలు మనలో ఉంటే అవి తీసివేసుకున్నప్పుడు మన కుటుంబంలో సమస్యలు ఉండవు. మనం ఆలోచన చేసినట్లయితే మన కుటుంబాల్లో ఏ సమస్యలు ఉండకూడదు అని మనం ఆలోచన చేస్తే మనం ఎలా నడుచుకోవాలో ఈ పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. కుటుంబాలను ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మీ కుటుంబాలను నేను బాగా ప్రేమిస్తున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నా కుటుంబం అంటే నాకు ఇష్టం, నా బిడ్డలు అంటే నాకు ఇష్టం అన్నవాళ్ళు, నేను నా కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను అన్నవాళ్ళు, మీరు ఇష్టపడట్లేదా మీ కుటుంబాలని? ఒకసారి చేతులు ఎత్తండి. నా కుటుంబం అంటే నాకు ఇష్టం, నా కుటుంబం అంటే నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను అన్నవాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట అడిగానంటే బైబిల్లో మనం ఒక వ్యక్తిని చూస్తాం. ఎవరా వ్యక్తి అంటే మహారాజైన దావీదు. దావీదు మహారాజై ఉండి, అధికారం ఉండి, ఆయన ఎంతగానో దేవుని సన్నిధిలో ఆ ప్రజలందరినీ పరిపాలించాలి, అక్కడ ఉన్న సమస్యలు తీర్చాలి, అక్కడున్న ఇరుకులు ఇబ్బందులు అన్నీ కూడా తీర్చాలి. అంత అధికారం ఉండి కూడా ఆయన అంటున్నాడంట ఏమని? అయ్యా నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరం కలిసి మాట చెప్దామా? దయచేసి నీ దాసురాలనైన నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండునట్లుగా నన్ను ఆశీర్వదించుము, మమ్మల్ని ఆశీర్వదించుము, మా కుటుంబాల్ని ఆశీర్వదించుము. మనమందరము కూడా ఇట్టి విధమైన ప్రార్థన చేయాలంట. దావీదు ఏమంటున్నాడంటే, అయ్యా నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. దేన్ని? నా కుటుంబాన్ని. దేన్నంట?
నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉండాలి. అయితే ఇక్కడ ఈయన ఎందుకని నా కుటుంబం అంటున్నాడని మనం ఆలోచన చేస్తే, అక్కడ తన కుటుంబమే మార్గం తప్పితే అక్కడ ఉన్న ప్రజలు ఆయన మాట వింటారా? వాళ్ళ కుటుంబం, దావీదు కుటుంబమే మార్గం తప్పి నడుచుకుంటే ఆయన మాట ఎవరైనా లెక్క చేస్తారా? లెక్క చేయరు. అందుకని అయ్యా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, నా కుటుంబం మార్గం తప్పకూడదు, నా కుటుంబం తప్పిపోవద్దు, నా కుటుంబం నిత్యము నీలోనే ఉండాలి, నిత్యం నీ సన్నిధిలోనే ఉండాలని ప్రార్థన చేశాడు. అయితే ఆయన కుటుంబమే మార్గం తప్పితే ప్రజలు కూడా తప్పిపోతారేమో అని ప్రార్థన చేస్తున్నాడు. బైబిల్లో చాలా కుటుంబాలు ఇలాంటి సమస్యలు భక్తిగా నడుచుకున్నారు. భక్తిగా నడుచుకొని కూడా కొన్ని కొన్ని విషయాల వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల ఆ కుటుంబాలు ఏమైపోయినాయి అంట? చల్లా చెదరైపోయినాయి. కొన్ని కుటుంబాల్లో సమస్యలు వచ్చినాయి, భక్తిగా ఉన్నారు, దేవుని సన్నిధిలో ఎంతగానో విశ్వాసంగా నడుచుకున్నారు, నమ్మకంగా నడుచుకుంటున్నారు, అయినా కూడా వాళ్ళ కుటుంబాల్లో సమస్యలు వచ్చినాయి. అలాంటి కుటుంబాల్లో మొట్టమొదటి కుటుంబం గురించి మనం విందాం. అయితే అసలు ఎందుకు సమస్యలు వస్తాయి, ఎందుకు కుటుంబాల్లో సమస్యలు వస్తాయి? మొదటిగా ఉండకూడని లక్షణం కుటుంబాల్లో ఏంటంటే విరోధ భావం అంట. ఏ భావం? విరోధ భావం. ఈరోజు కుటుంబం అనగా భర్త, భార్య, అత్త, మామ, బిడ్డలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు. కుటుంబం అనగా వీళ్ళందరూ ఎలా ఉండాలి? వాళ్ళల్లో ఏం ఉండకూడదంట? విరోధ భావము ఉండకూడదు. ఈరోజు మొట్టమొదటిగా కుటుంబంలో వస్తున్న సమస్యలకు కారణం ఏంటంట? విరోధమైన భావం, పగ, ప్రతీకారాలు, కక్షలు, కలహాలు, ఇవన్నీ దేనివల్ల అంట? విరోధమైన భావం. భక్తి గల వారే ఇలాంటి సమస్యలను ఎదుర్కొన్నారు. బైబిల్లో చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము నలభై ఒకటో వచనంలో చూసినట్లయితే, ఆది కాండం ఇరవై ఏడో అధ్యాయము నలభై ఒకటో వచనంలో చూసినట్లయితే, తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. మరియు ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబుని చంపెదననుకొనెను. దేవునికి స్తోత్రం. వీరిద్దరి మధ్య ఇప్పుడు ఏమొచ్చింది? విరోధ భావం వచ్చింది, పగ వచ్చింది. పగ రావడానికి కారణ కారణం ఎవరంట?
మనం ఆలోచన చేస్తే పగొచ్చింది. దేనివల్ల పగొచ్చిందండి? ఏశావుకి యాకోబుకి. నేను యాకోబుని ఎప్పటికైనా చంపాలి అనుకుంటున్నాడు. ఎందువల్ల? తన తండ్రి ఏం చేశాడు? అయ్యా ఆయనకి కనుదృష్టి మందగించింది మందగించింది పెద్ద వయసుకు వచ్చాడు, వృద్ధాప్యానికి వచ్చాడు. నేను ఇక నా బిడ్డల్ని ఇద్దరిని ఆశీర్వదించాలి అనుకున్నాడు. అయితే ఇద్దరిని పిలవకుండా ఆయన ఏం చేశాడు? ఏశావుని, పెద్దవాడైన ఏశావుని పిలిచి, అయ్యా నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను, వెంటనే వెళ్ళి వేటాడి మాంసం కూర వండుకొని నాకు తీసుకురా అన్నాడు. ముసలోడు మంచం మీద ఉన్నాడు. ఆశీర్వదించాలంటే ఇద్దరిని పిలిచి చక్కగా ఆశీర్వాద, ఒకళ్ళకి కొంచెం ఆశీర్వాదం ఒకళ్ళకి కొంచెం ఆశీర్వాదం ఇచ్చి పంపించాలి. ఈయనేమంటున్నాడంట? చక్కగా వేట మాంసం కూర వండుకొని నాకు తీసుకురా, నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన పగ రావడానికి గల కారణం ఎవరంటే తల్లిదండ్రులే. ఎవరంట? తల్లిదండ్రులే. ఎట్లాగా? ఇప్పుడు పెద్దవాడిని పిలిచాడు, పెద్దవాడి మీద ప్రేమ మీద మక్కువ మీద పెద్దవాడిని పిలిచి, అయ్యా నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నువ్వు వెళ్ళి కూర వండుకొని తీసుకురా అన్నాడు. అయితే ఇది చాటుగా విన్నది ఎవరు? ఈ విషయాన్ని చాటుగా వింది తల్లి. తల్లి ఈ రెబెకమ్మ దూరంగా ఉండి వింది. విని వెంటనే చిన్న కుమారుడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తుంది? అయ్యా నీ తండ్రి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు, అన్నయ్యని ఆశీర్వదిస్తానన్నాడు, ఆయన వెళ్ళి ఏట మాంసం వండుకొని తెమ్మన్నాడు, వేటాడి తెచ్చి అది వండి పెడితే నీకు ఆశీర్వాదం ఇస్తానన్నాడు. నేను ఏం చేస్తానంటే నీకోసం రెండు మేకపోతులు ఆ మందలో నుండి తీసుకురా, వెంటనే వండేసి నీ తండ్రికి పెట్టి ఆశీర్వాదం నువ్వు పొందుకుందువు గాని అంది. ఇప్పుడు ఈ పగకి కారణం ఎవరంట? ఎవరంట? తల్లిదండ్రులే. మనం ఒక్కొక్కసారి పెద్ద బిడ్డల మీద తల్లికుంటే చిన్న కుమారుడి మీద తండ్రికి తల్లికి ఒక బిడ్డ మీదే ఉంటది. అలాంటి భావాన్ని పిల్ల బిడ్డలిద్దరికి మధ్య పగ రావటానికి కారణం ఒక్కొక్కసారి మనమేనంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి విరోధ భావం ఏ కుటుంబంలో ఉండకుండా దేవుడు తొలగించిన గాక. వీరిద్దరి మధ్యన పగ రావటానికి కారణము తల్లిదండ్రులే. ఎందుకని? ఇద్దరిని పిలిచి చక్కగా కూర్చోబెట్టి ఆశీర్వదించాలి. ఇప్పుడు ఆ తల్లి ఉంది, ఆ తల్లి విని ఏం చెప్పాలి? అయ్యా నువ్వు ఒక్క పిల్లోడికే కాదు, భర్త దగ్గరికి వెళ్ళాలి, వెంటనే వెళ్ళి పిల్లోడికే కాదు చిన్నోడికి కూడా నీవు ఆశీర్వాదము ఇవ్వాలని అని అంటే ఆ గొడవ వచ్చేదా? ఆ పగ వచ్చేదా? చంపాలనే ఆలోచన ఏశావుకి వచ్చేదా? రాదు. కానీ ఇప్పుడు ఈ సమస్యల కారణం ఎలాంటి భావం అంట?
విరోధమైన భావం. అందరికి అర్థమవుతుందండి. ఇక్కడ ఏశావుకి పొందాల్సిన ఆశీర్వాదం ఇప్పుడు ఎవరు పొందుకున్నారు? యాకోబు పొందుకున్నాడు. అయ్యా అన్నయ్య అయితే రోమం కలిగిన వాడంటే ఆ తోలు తెచ్చి కప్పుతుంది, అవి తెచ్చి కప్పుతుంది, వాసన అన్నయ్య వాసన రావాలంటే అవి కూడా నా దగ్గర ఉన్న చిన్న అవి కూడా కొడతానని కొట్టేసింది, పంపించేసింది. ఇది మోసపుచ్చింది, యాకోబుని మోసం చేసింది ఎవరో కన్నా తల్లి. ఏశావుకి రావాల్సిన ఆశ ఇద్దరూ కూడా ఆమె బిడ్డలే, ఇద్దరు కూడా ఆమె బిడ్డలే. మన బిడ్డల్ని రెండు కళ్ళలాగా చూసుకోవాలంట. ఎలా చూసుకోవాలంట? రెండు కళ్ళలాగా చూసుకోవాలి. ఇంకో కంటిలో మనం పొడుచుకుంటామా? ఒక కంటిని బాగా చూసుకొని ఇంకో కంటిలో పొడుచుకుంటామా? పొడుచుకోం. అట్లాగే మన బిడ్డలిద్దరిని కూడా రెండు కళ్ళలాగా, రెండు రెప్పలలాగా, మన కడుపును బిడ్డను బిడ్డలే మనం అలా విరోధంగా మనం ఆలోచన చేస్తే ఎదుటి వారిని గురించి మీరు అలాగ ఆలోచన విరోధంగా ఉంటున్నారా లేదా అని మనం అనుకోవచ్చా? మీరు నిజంగానే విరోధంగా భక్తి కలిగిన కుటుంబం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అబ్రహాము గొప్ప విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం కుటుంబం నుంచి వచ్చారు. అబ్రహాం గారి కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు గారి మనవళ్ళిద్దరు, అలా అబ్రహాం గారి మనవళ్ళిద్దరూ కూడా ఏశావు యాకోబు అలాంటి భక్తి కలిగిన కుటుంబం నుంచి వచ్చారు. వీళ్ళిద్దరిలో ఇప్పుడు విరోధ భావము వచ్చింది. ఎందువల్ల? ఈ తల్లిదండ్రుల వల్ల విరోధ భావం వచ్చింది. ఇరవై సంవత్సరాలు యాకోబు తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తల్లిదండ్రులను చూడకుండా అయిపోయింది. వృద్ధాప్యంలో ఉన్న ఆ తల్లిదండ్రులను చూడకుండా పారిపోయాడు. ఎందును బట్టంట? ఈ విరోధమైన భావం వల్ల, ఈ విరోధమైన ఈ యొక్క కార్యం వలన, ఈమె చేసిన ఈ తప్పు వలన ఇక్కడ ఈ విరోధ భావం ఈయన ఏం చేసిందంట? కుటుంబానికి దూరం చేసింది. ఆయన చేసిన మోసపు కార్యం వలన ఆయన కుటుంబానికి దూరం అయిపోయాడు, తన అన్నయ్యకి దూరం అయిపోయాడు, తన కుటుంబానికి దూరం అయిపోయి పారిపోవాల్సిన పరిస్థితి. ఇరవై సంవత్సరాలు యాకోబు తల్లిదండ్రుల్ని చూడలా, దూరంగా పారిపోయాడు. పెద్ద కొడుకేమో ఇక్కడ పగబెట్టుకున్నాడు, నా తండ్రి చూస్తే మరణాపాయ స్థితిలో ఉన్నాడు, మంచం మీద ఉన్నాడు. కింద వచనంలో చూడండి, అప్పుడు ఏశావు నా తండ్రిని గుంచిన దుఃఖ దినములు సమీపంగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబుని నేను చంపేస్తా, నేను వాడిని నరికేస్తా అంటున్నాడు. ఎలా కలిగింది భావం? వాళ్ళు భక్తి కలిగిన కుటుంబమే, భక్తిగా నడుచుకుంటున్నారు.
పగబెట్టుకున్నాడు, పగను పెంచుకున్నారు. ఇద్దరు సొంత అన్నదమ్ముళ్ళే. ఈరోజు లేవా ఎలాంటి పరిస్థితులు కుటుంబాల్లో ఉన్నాయి? ఆ గొడవలు, పొలం పొలం మధ్యలో గొడవలు, ఆస్తి తగాదాలు, అక్రమంగా స్థలాలు గొడవలు, స్థలాలు లాగేసుకోవటం, ఇలాంటి వాటి వలన కుటుంబాల్లో ఏమొస్తుంది అంట? విరోధ భావాలు, పగ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది? ఈ కుటుంబానికి ఏమైంది? అన్నీ ఉన్నాయి. ఈ కుటుంబంలో డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, దాస దాసీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒకరికొకరు సంబంధము లేదు, ఒకరికొకరికి సమాధానము లేదు. ఇక్కడ ఒకడు ఏశావు ఒక చోటు ఉంటే యాకోబు ఇంకొక చోట ఉన్నాడు, తల్లిదండ్రుల్ని మరొక దగ్గర ఉన్నారు. ఈ వృద్ధులు ఇద్దరికీ కూడా కళ్ళు కనపడట్లేదు. ఎందుకు ఈ శాపం ఈ కుటుంబానికంట? ఊ ఎక్కడ ఊరికొకడు అయిపోయాడు, ఈడొకడు ఒక చోట ఉంటే తల్లిదండ్రులు ఒక చోట. ఎందుకని ఈ శాపం వచ్చింది ఈ కుటుంబానికి? ఆ విరోధమైన భావం వలన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యాకోబు కనపడితే నేను నరికేస్తా, చంపేస్తా అంటున్నాడు. ఇలాంటి శాపాన్ని వారు పొందుకున్నారు. ఎందువలనంట? విరోధమైన భావం వలన. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలమైన మనము ఇలాంటి భావాన్ని మనమందరము తీసివేసుకుందుము గాక. మనమందరము ఇలాంటి భావం మన బిడ్డలో కలగ చేయకుండా గాక. మనం పెద్ద కుమారుడికి మా బిడ్డలే అంటూ ఉంటారు ఒక్కొక్కసారి, నీకు తమ్ముడంటేనే ఇష్టం, నీకు తమ్ముడంటేనే ఇష్టం, నన్నే కొట్టేస్తున్నావు అంటాడు పెద్దోడు. మనం కూడా ఒక్కొక్కసారి ఇలాంటి మాటలు మన కుటుంబాలు కదా, నీకు అక్క అంటే ఇష్టం అందుకే ఆ చాక్లెట్ ఇస్తున్నావు, అన్ని ఆపిలకే తెస్తున్నావు, అన్ని ఆపిలకే కొన్ కొనిపెడుతున్నావు అంటూ ఉంటారు. అలాంటి భావం మనము కలగజేయకుండా ఇద్దరిని సరి సమానంగా మనము చూసుకునే వారమై ఉండాలి. ఎందుకు ఈ పక్షపాతం? ఎందుకు ఈ యొక్క విరోధమైన భావము? నీ పక్షపాతము నువ్వు అలాగ పక్షపాతంగా చూసినప్పుడు నీ బిడ్డలిద్దరిని ఆ పక్షపాతమే విడదీస్తుంది. ఏం చేస్తుందంట? నువ్వు చూపించే ఆ పక్షపాతం వల్ల ఒకళ్ళనే బాగా చూసావు అనుకో, నీ పక్షపాతం వల్ల బిడ్డలిద్దరు ఏమైపోతున్నారు? ఇక్కడ విడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఇక్కడ ఇస్సాకు రిబ్కా కూడా ఇలాగే చేశారు. అందును బట్టి ఏశావు యాకోబు ఇరవై సంవత్సరాలు ఏమైపోయారంట? దూరం అయిపోయారు. అన్నదమ్ముల ప్రేమకి, తల్లిదండ్రుల ప్రేమకి దూరం అయిపోయారు. ఈరోజు నీ పక్షపాతం నీ బిడ్డల్ని విడదీస్తుంది, జాగ్రత్త. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము అందరినీ సమానంగా చూసుకోవాలి. దేవుడిచ్చిన బిడ్డల్ని మనం దేవునిలో పెంచే వారమై ఉండాలి. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూసుకోకూడదు. ఈరోజు బైబిల్లోనే చూసాం, భక్తి కలిగిన కుటుంబం నుండే చూసాం, విశ్వాసులకు తండ్రి అయిన వారి కుటుంబంలో నుండే చూసాం అలాంటి విరోధ భావం. ఈరోజు అలాంటి విరోధ భావాలు మన కుటుంబంలో వస్తాయేమో, మనం ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో కూడా చూసినట్లయితే, మరియు రిబ్కా ఇస్సాకుతో హేతు కుమార్తె వలన నా ప్రాణము విసికినది, ఈ దేశస్థురాండ్రను ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకొని ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ హేతు కుమార్తెల వలన ప్రాణం విసికింది, ఈ దేశస్తుల వలన నేను ఎంతో విసిగిపోయాను, ఎంతగానో బాధపడుతున్నాను అంటుంది. ఎవరో? రిబ్కమ్మ తల్లి. ఏశావు చూస్తే ఆ దేశంలో ఉన్న అన్యజనుల్ని అన్యస్తుల్ని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు చూస్తే దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించట్లా, దేవుణ్ణి పూజించట్లా, దేవుని సన్నిధిలో ఉండట్లా. అందుకనే వాళ్ళ పనులను బట్టి నాకేమైపోయింది? విసుగు వచ్చినది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము మన కోడలను బట్టి ఒక్కొక్కసారి విసిగిపోతూ ఉంటాం. లేచిన దగ్గర నుంచి పని చేయదు, ఎప్పుడు చూడు ఆ ఫోన్ పట్టుకొని కూర్చుంటది, ఎప్పుడు చూడు ఇల్లు ఊడదు, ఎప్పుడు చూడు బట్టలు ఉతకదు, ఎక్కడెక్కడ పడేసింది అని అనుకుంటా ఉంటాం. ఈ యొక్క రిబ్కా కూడా ఏమైపోయిందంట? ఈ హేతు కుమార్తెల వలన విసిగిపోయింది. ఈ దేశస్థురాండ్రైన ఈ హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకుని ఎడల నా బ్రతుకు వలన, ఒకవేళ యాకోబు కూడా ఎక్కడుండి ఏళ్లలో ఒకదాన్ని పెళ్లి చేసుకుంటే నేనేమైపోదునో, నా బ్రతుకు ఏమైపోయేదో, నేను నా నా పరిస్థితి ఎలా ఉండేదో అని బాధపడుతుంది, విసిగిపోయింది. ఏశావు చేసుకున్న ఆ యొక్క భార్య వలన ఈ యొక్క రిబ్కా ఎంతో విసిగిపోయింది. ఈరోజు మనము దేవునిలో ఉండి అన్యజనుల్ని వివాహం చేసుకునేవారుగా ఉండకూడదు. ఈ యొక్క నయోమి కూడా ఆమె బేతేలులో ఉంది, ఆశీర్వదించబడింది, ఎంతో దీవెనకరంగా ఉంది. వెళ్ళి ఆ మోయాబీ స్త్రీలను పెళ్లి చేసుకుంది. ఈ యొక్క రూతు మాత్రము దేవుల్లో నడుచుకుంది. కానీ ఇంకొక ఆమె ఎవరండి? ఓర్పా మాత్రము బాయ్ బాయ్ చెప్పింది, ముద్దు పెట్టింది. ఆమె మాత్రం దేవుళ్ళు మెలగలేకపోయింది. నువ్వు అన్ని జనుల నుంచి చేసుకున్నా, ఎక్కడి నుండి చేసుకున్నా ఒక్కొక్కసారి వారు దేవుళ్ళు నడుస్తారు, కానీ కొంతమంది మాత్రము నడవలేరు. వారిని బట్టి మీ ప్రాణం విసిగిపోయిద్ది. ఈ రిబ్కా వలె వారిని బట్టి నీవు కూడా జారిపోతావేమో, వారిని బట్టి నీవు కూడా తొలగిపోతావేమో, తొట్టిల్లిపోతావేమో. ఈ రిబ్కా ఎంతగానో విసిగిపోతుందంట ఈ ఏశావు భార్యల వలన.
ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఇద్దరు బిడ్డల్ని ఎలా చూడకూడదంట? వేరుగా చూడకూడదు. దాని వలన మనమే వారిద్దరిని విడదీసిన వారం అవుతాం. నీ పక్షపాతమే నీ బిడ్డల్ని విడదీస్తుంది. మొదటిగా మనలో ఉండకూడని లక్షణం ఏంటంట? విరోధమైన భావం. అయితే దేవుని బిడ్డలమైన మనము ఎలా నడుచుకోవాలంట? దేవుని సన్నిధిలో వారిద్దరికి మంచి అలవాట్లు, మంచి మాటలు, దేవుని మాటలు దేవుని సన్నిధిలో దేవునిలో పెంచేవారమై ఉండాలి. సమూయేలు సమూయేలు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో ఎదిగాడో పెరిగాడో, బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. ఎందును బట్టి? అన్న బహుదుఃఖాక్రాంతురాలై బిడ్డల కొరకు ఏడ్చినప్పుడు ఒక భక్తి కలిగిన ఒక కుమారుని దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు మన బిడ్డలను కూడా దేవునిలో పెంచేవారమై ఉండాలి. దేవుని సన్నిధిలో మన బిడ్డలను దేవునికి అప్పజీవించుకునే వారమై ఉండాలి. రెండవ లక్షణం మనలో ఉండకూడని రెండవ లక్షణం ఏంటంటే సోమరితనం అంట. ఏంటిదంట? సోమరితనం వల్ల మన కుటుంబం ఏమైపోయిందంట? మన కుటుంబంలో సమస్యలు, మన కుటుంబంలో సమస్యలు. ప్రసంగి గ్రంథం పదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే, ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే, సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోను, చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును. దేవునికి స్తోత్రం. సోమరితనము చేత ఇంటి కప్పు ఏమైపోయిందంట? దిగబడిపోయింది. నీ సోమరితనమే నీ కుటుంబాన్ని పతనం చేస్తుందేమో. అందుకనే దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలమైన మనము అలాంటి సోమరితనం మనలో ఉందేమో, మన కుటుంబం పతనం అయిపోతుంది మన వల్లనేమో, అలాంటి లక్షణాలు మనలో ఉన్నాయేమో. బద్ధకము చేత నీ ఇల్లు కురియును. నీ బద్ధకమే నీ బిడ్డల్ని పాడు చేస్తుందేమో. దేవుని బిడ్డలమైన మనము మనం ఆశీర్వదించబడాలి, మనం దీవించబడాలి. మన కుటుంబంలో ఏ సమస్యలు ఉండకూడదు, ఏ గొడవలు ఉండకూడదు, ఏ కలహాలు రాకూడదు. అంటే మనలో ఏముండకూడదు? విరోధమైన భావం ఉండకూడదు, మనలో సోమరితనం ఉండకూడదు. చురుకుగా పనిచేసే వారమై ఉండాలి. రిబ్కా చురుకుగా ఉంది. ఎలియాజరు వచ్చినప్పుడు ఏం చేసిందంట? నీకు నీళ్లు పోస్తా, నీ ఇంటలకి నీళ్లు పోస్తానంది. చురుకుగా ఉంది. ఎవరైతే మాట అంటారో వారే నా దాసుడి యొక్క కోడలు అనుకున్నాడు. ఈరోజు చురుకుగా ఉండే వారమై ఉండాలి. అందుకని జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టును, చక్కబెట్టుకుంటది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనం, స్త్రీలమైన మనం దేవుని సన్నిధిలో అలాంటి లక్షణాలు మనం అందరము కలిగి ఉందుము గాక.
ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ఈరోజు కుటుంబాల్లో సమస్యలు, కుటుంబాల్లో కలహాలు, కుటుంబాల్లో గొడవలు, కుటుంబాల్లో కక్షలు, ఈరోజు మన యొక్క చెడు వ్యసనాలను బట్టి, మన యొక్క చెడు ప్రవర్తన బట్టి, మన ఆలోచనలు బట్టి మన కుటుంబాల్లో సమస్యలు వస్తున్నాయేమో. మన యొక్క ప్రవర్తన బట్టి, మన బుద్ధిహీనతను బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి మన కుటుంబాల్లో ఒక సమస్యలు వస్తున్నాయేమో. ఈరోజు సరి చేసుకుందాం. అయ్యా నా బుద్ధిహీనత వల్లే నా బిడ్డలు చెడిపోయారేమో, అయ్యా నా యొక్క అవలక్షణాలను బట్టి, అయ్యా నన్ను బట్టి నా బిడ్డ పాడైపోయాడేమో, నా కుటుంబంలో సమస్యలు నన్ను బట్టేనయ్యా, నన్ను బట్టి, నా పాపమును బట్టి, నా దోషాలను బట్టి అయ్యా నేను నా కుటుంబాన్ని కట్టుకునే స్త్రీగా నేను ఉండాలయ్యా. అందుకని నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండునన్నావు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా అయ్యా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నిన్న వాక్యం నా హృదయాల నుంచి ఫలించినట్లుగా సహాయం చేయండి నాయనా, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ సన్నిధిలో వచ్చిన ప్రతి బిడ్డలు మీరు దర్శించండి అయ్యా, ప్రతి బిడ్డలు మీరు దర్శించండి అయ్యా. నాయన ఏ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో ప్రభా, కుటుంబాల్లో ఎన్నో సమస్యలు అయ్యా, ఆస్తిలో సమస్యలు అయ్యా, అక్రమంగా నాయన నీ సన్నిధిలో ప్రభా అయ్యా స్థలాల విషయంలో నాయన సమస్యలు వస్తున్నాయి అయ్యా. అయ్యా నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, సమస్యల నుంచి విడిపించండి, ఆ చిక్కుల నుంచి విడిపించండి అయ్యా. నీ సన్నిధిలో ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. భర్తకు లోబడే భార్యలుగా ప్రతి ఒక్కరు ఉండునట్లుగా సహాయం చేయండి అయ్యా. అయ్యా నీ సన్నిధిలో ప్రభా అయ్యా నీకు లోబడేవారిగా, నీకు భయపడేవారిగా అయ్యా నీ అందు విశ్వాసముతో నడుచుకునే వారిగా మేము అందరూ ఉండునట్లుగా సహాయం చేయండి అయ్యా. నీ నీ సన్నిధిలోకి వచ్చిన ప్రతి బిడ్డలు మీరు దర్శించండి, ప్రతి బిడ్డలు మీరు దర్శించండి అయ్యా. అయ్యా నీ సన్నిధిలో విన్న వాక్యం ఆ హృదయాలు ఫలించినట్లుగా సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలయ్యా. నీ సన్నిధిలో ఇంకా విశ్వాసంలో బలపరచండి, ప్రార్థనలో బలపరచండి అయ్యా. నీ సన్నిధిలో ప్రభా తొట్టిల్లిపోకుండా చేయండి అయ్యా, జారిపోకుండా చేయ్యా, తొలగిపోకుండా చేయండి ప్రభా. అయ్యా మా అవిధేయతలను బట్టి, మా పొరపాట్లను బట్టి అయ్యా మా కుటుంబంలో సమస్యలు వస్తున్నాయేమో ప్రభా, నీ దయతో మమ్మల్ని క్షమించండి. నన్ను బట్టి నాయన నా కుటుంబంలో ఏ సమస్యలు రానియొద్దయ్యా, నన్ను బట్టి ఏ శ్రమలు రానియొద్దయ్యా, నన్ను బట్టి ఏ కీడుకి నాయన అప్పచెప్పొద్దయ్యా. నా పాప దోషాలు క్షమించయ్యా, అయ్యా నన్ను క్షమించండి అయ్యా. తగినంత ప్రార్థన నేను చేయలేకపోయామేమో నాయన, నీ దయతో క్షమించయ్యా, క్షమించయ్యా, క్షమించండి తండ్రి. అయ్యా మా సేవకులు మీరు దర్శించయ్యా, మా సేవకులు మీరు దర్శించయ్యా, మంచి ఆరోగ్యాలు మీరు దయచేయండి ప్రభా. అయ్యా నీ సన్నిధిలో ప్రభా కనికరించండి, ఆదరించండి, కృప చూపించండి. సేవకులకు కావలసిన ఆరోగ్యాలు మీరు దయచేయి, సేవకురాలను కూడా మీరు బలపరచండి అయ్యా. ఏ బలహీనతలకు అధికారం లేకుండా వచ్చాయి, ఏ దుష్టుడికి అధికారం లేకుండా వచ్చాయి అయ్యా. మార్తమాకైని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వెలగలేరు నుంచి వచ్చింది ప్రభా, ఎంతో బాధపడుతుంది నాయన. ఏ చీకటి, ఏ దుష్టుడికి అపవాదికి కానీ అధికారం లేకుండా వచ్చాయి అయ్యా. చీకటి శక్తుల నుంచి నువ్వు విడిపించయ్యా. బలహీనతలు పెడుతున్న దుష్టుని దూరపరచండి అయ్యా. కావాల్సిన ఆరోగ్య ఆదరణ దయచేయి అయ్యా. అవయవాలను మీరు ముట్టండి, నడి నెత్తి నుంచి అరికాల వరకు మీరు ముట్టండి. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం, బలము, శక్తిని బిడ్డకు అనుగ్రహించి లేవనెత్తి నడిపించయ్యా. నీ సాక్షిగా నువ్వు నిలబెట్టండి. వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.